కూడా నెలకి పదివేల రూపాయలు గౌరవేతం ఇవ్వాలి అట్లాగే కూటమి ప్రభుత్వం సెకండ్ కూలింగ్ గురించి చాలా మండి వైఖరిగా వెళ్తుంది రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి న్యాయం చేయాలి అట్లాగే రైతు కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయలు ఎంతమంది ఎంత అంతమందికి ఇచ్చి న్యాయం చేయాలి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఇది అంతకు ఆరో రోజు దీక్ష చేశాం రైతులకి రైతు కూలీలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం న్యాయం చేయాలి ప్రస్తుతానికి రాజధాని రైతులకి ఇవాళ ఫస్ట్ పూలింగ్ ఇంకా ఉన్నారా అండి అందరండి మిర్యామి మిత్రులకి రాష్ట్ర ప్రజలకి నాయకులకి కూట ప్రభుత్వ నాయకులందరూ కూడా నేను ఎడుకునేది ఏంటంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇవాళకి ఆరు రోజుల నుంచి విల దీక్షలు చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఫస్ట్ తీసుకున్న పూలింగ్కి పదకొండు సంవత్సరాలు అయింది ప్రభుత్వాలు మారుతూ ఉన్నప్పుడు వల్ల కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని చెప్పి ఒక నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం తహతహలాడుతూ ఉంది ఎప్పుడు తీసుకుందామా ఎప్పుడు ఒక ఇరవై ముప్పై లక్షల కోట్లు అమ్మేసుకుందామా అని అయితే నేను రైతులు రైతు కూలీల తరపు నుంచి ప్రజలందరూ తరపు నుంచి కూడా ఏఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నేను కోరుకుంటుంది ఏంటంటే తీసుకోండి మీరు వ్యాపారాలు చేసుకోండి అయితే రైతులకు ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు డెవలప్మెంట్ చేసే ఫ్లాట్లు ఏమో అని చెప్పి కోరుకుంటా ఉన్నా అట్లాగే తరతరాల నుంచి రైతులు భూమిని అయితే ఎలా నమ్ముకుంటున్నారో తరతరాల నుంచి రైతులను కూడా రైతు కూలీలు అలాగే నమ్ముకొని కుటుంబ పని పనిచేసుకుంటా ఉన్నారు కలిసిమెలిచి ఆ కూలీలకు కూడా అన్యాయం జరగకుండా రైతు కూలీలు ఎంతమంది అయితే ఉన్నారో ఎన్ని విలేజెస్ అయితే కూలింగ్ తీసుకుంటారో అన్ని గ్రామాల్లో అంతమందికి నెలకి పదివేల రూపాయలు గౌరవేతం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే రైతుల్ని రైతు కూలీని ప్రజల్ని ఆదుకున్న వాళ్ళే మళ్ళీ వస్తారు లేదంటే గతంలో ఏం జరుగుతుందో ఎప్పుడో అదే జరుగుతూ ఉంటుంది ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మేము తెలిసి ఈ యొక్క దీక్షలకు కూడా ఎందుకు చేస్తున్నారా ఏంటని ఇందాక మేము పార్టీ పెట్టిందే దళితులు ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి పార్టీ పెట్టాం పార్టీ స్థాపించి పోరాటం చేస్తూ ఉన్నాం మా ఒక ఇప్పుడు ఈ విలేజీకి ఎమ్మెల్యే గారు వచ్చారు మరి ఏంటో మేము డిమాండ్ అని చెప్పి మా ఎమ్మెల్యే గారు కనీసం ఆగి ఒక మాట్లాడగల అంటే ఎస్సీ బీసీ మైనార్టీల్లో ఎంత ఐకమత్యం ఎంత మంచితనం ఎంట్లో ఉన్నామో అర్థమవుతుంది వాళ్ళని చూసి భయం వాళ్ళు ఏం చేస్తారో ఆగితే ఏమంటారు ఈ పెద్ద పెద్ద నాయకులని భయం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు పళ్ళు ఓడ్లు అవుతాయి కదా అదే ఏదో ఒకరోజు ఈ రాష్ట్రంలో దళితుల ముఖ్యమంత్రి చేయటం ఖచ్చితంగా జరిగితేనేది ఆ రోజు ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తే అని చెప్పి నేను చెప్తా ఉన్నా మన మేనిఫెస్టోలో కూడా అదే ఉంది నేను గతంలో నుంచి కూడా మీకు చెప్తానే ఉన్నాను ఏ విధంగా చేయొచ్చో కూడా ఆ విధంగా చేస్తే అని చెప్తున్నా అయితే కూటమి ప్రభుత్వంలో కేంద్రం బీజేపీ కూడా ఉంది అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు డిప్యూటీ సీఎంగా అలాగే మన సీఎంగా నలభై సంవత్సరాలు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు మన బాబు గారు ఉన్నారు ఇవన్నీ ఆలోచించి కూడా ఈ డిమాండ్ ఎందుకు చేస్తున్నారు వాస్తవే కదా భూములు లాక్కొని వాళ్ళ భూమితోటి మన వ్యాపారాలు చేసుకున్నప్పుడు ఒక కోటి రూపాయల ఎకరానికి ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు అట్లాగే రైతు కూలీలకు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి తలా నెలకి పదివేల రూపాయలు ఇచ్చి మనం ఎందుకు చేయకూడదు ఈ ప్రాంతం అంతా కమర్షియల్ అయిపోతే పేదోళ్ళు ఎలా బతకాలి దీని నుంచి వెళ్ళి ఎక్కడెక్కడో వెళ్ళిపోయి బతకాల్సి వచ్చింది ఆ పరిస్థితి రాకుండా అలా రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు గౌరవేతన ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ఎంతమంది అంటే అంతమందికి ఇంకా ఏంటంటే రైతులు బాగుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ బాగుంటాయి రైతుల్ని అశ్రద్ధ చేసిన రోజు ఏం జరిగిందో కథంలో కూడా చూశారు మళ్ళీ పార్టీలు ప్రభుత్వాలు కనపడవు ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఎందుకంటే ఒకళ్ళు ఆలోచించింది వేరు నలుగురు కలిసి ఆలోచించేది వేరు ఇవాళ మీరు అన్ని పార్టీలు కలిసి కూటమిగా కట్టుకొని సరే ఎలా గెలిచారో ఏమో అది ప్రజలు తెలుసు మీకు తెలుసు అది అది వేరే విషయంలో మీరు మాత్రం ఇక్కడ రైతులకు మాత్రం న్యాయం చేయొద్దు రైతులకు న్యాయం చేయండి రైతు కూలీలకు న్యాయం చేయండి నేను డిమాండ్ చేసేది అదే ఓకే నా అందరూ నమస్కారం తీసుకున్నారు కదా